Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఏమైపోతానో ఏమో, నాకు బంధువులందరూ నన్ను వదిలిపెట్టారు, నా స్నేహితులు, నా పార్ట్నర్స్ అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఏమైపోతానో ఏమో అని బాధపడుతున్నావా? ఎవరు విడిచినా మరచినా దేవుడు నిన్ను వదలటం లేదు, విడువడు కూడా. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఎంత అద్భుతమైన మాట! దేవుడు నీ ముందర ఉన్నాడు. ఎవరు నిన్ను విడిచి వెళ్ళిపోయా దేవుడు నీ ముందర నడుస్తున్నాడు, లేదా దేవుడు నీ ముందర ఉన్నాడు. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడై ఉంటే లోకములో ఏ తోడు లేకుండా కూడా మనం బ్రతకగలం. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఉదయకాలంలో ధైర్యం తెచ్చుకో. వారు వదిలిపెట్టారు, వీరు వదిలిపెట్టారు, వారు మర్చిపోయారు, వీరు మర్చిపోయారు అని బాధపడకుండా దేవుడు నా ముందున్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు, నన్ను వదలడు అని నమ్మగలిగితే దేవుని తోడు, ఆయన ఔన్నత్యం, ఆయన వాత్సల్యత, ఆయన ప్రేమ అనురాగాలు అన్నిటికీ పాత్రుడవై గొప్ప దీవెనలు పొంది ప్రతి భయమును నీ జీవితంలో నుండి తొలగించుకొని గొప్ప విజయ పదంలో నడుస్తాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. దేవుడు నాతో ఉన్నాడు, నా ముందర ఉన్నాడు, నన్ను విడవడు, ఎడబాయడు అన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో పుట్టించి, నన్ను వారు మర్చిపోయారు, వీరు మర్చిపోయారు, వీరు విడిచిపెట్టారు, వారు విడిచిపెట్టారన్న కలవరము తొలగించి వారి మదిలో నిత్యము నిలబడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.